1945 నాటికి నాజీ జర్మనీ రెండవ ప్రపంచ యుద్ధంలో దాదాపుగా పూర్తిగా ఓడిపోయింది. సోవియట్ సైన్యం తూర్పు నుండి, మిత్రరాజ్యాల సైన్యం ముఖ్యంగా అమెరికా, బ్రిటన్ పశ్చిమం నుండి జర్మనీని ఆక్రమించేశాయి. ఏప్రిల్ మధ్య నాటికి సోవియట్ రెడ్ ఆర్మీ బెర్లిన్ను చుట్టుముట్టింది. బెర్లిన్ యుద్ధం తీవ్రంగా సాగింది. జర్మన్ సైన్యం దాదాపు అన్ని ఫ్రంట్లలో పరాజయం పొందింది. హిట్లర్ బెర్లిన్లోని ప్యూరర్ బ్యాంకులో దాక్కున్నాడు. ఇది రీచ్ ఛాన్సలరీ కింద నిర్మించిన ఒక భూగర్భ ఆశ్రయం. కానీ హిట్లర్ మానసికంగా, శారీరకంగా అస్థిర స్థితిలో ఉన్నాడు. అతడు ఒత్తిడి, అనారోగ్యం మరియు ఔషధాలపై ఆధారపడడం వలన అతని నిర్ణయాధికారం బలహీనపడింది. యుద్ధంలో ఓటమి ఖాయమని అతను గ్రహించాడు. కానీ అతను బందీగా మారడం లేదా శత్రువు చేతిలో అవమానం పొందడం వంటి ఆలోచనలు అతన్ని ఆత్మహత్య వైపు నడిపించాయి. చివరి దశలో అతను తన సైనిక అధికారులపై విశ్వాసం కూడా కోల్పోయాడు. ముఖ్యంగా హెర్మన్ గోరింగ్ మరియు హెన్రిచ్ హిమ్లర్లు అతని వెన్నుపోటు పొడిచారని అతను భావించాడు. మరోవైపు సోవియట్ బాంబు దాడులు, ఆర్టిలరీ దాడులతో నగరం ధ్వంసమైపోయింది. పౌరులు ఆహారం, ఆశ్రయం లేక అల్లాడిపోతున్నారు. నాజీ పార్టీ యొక్క నాయకత్వం విచ్ఛిన్నమైపోయింది. చాలామంది నాజీ అధికారులు పారిపోయే ప్రయత్నంలో ఉండగా మరికొంతమంది మాత్రం శరణాగతి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. హిట్లర్ సోవియట్ లేదా మిత్రరాజ్యాల చేతిలో అవమానకరమైన మరణాన్ని ఊహించుకొని భరించలేకపోయాడు. అంతకుముందు అతను ఏప్రిల్ 28, 1945న జరిగిన బెనిటో ముస్సోలిని యొక్క దారుణమైన హత్య మరియు అవమానం గురించి తెలుసుకొని మరింత భయపడిపోయాడు. ఇది అతని ఆత్మహత్య నిర్ణయంపై మరింత ప్రభావం చూపింది. ఇలాంటి పరిస్థితుల్లో హిట్లర్ తన దీర్ఘకాల సహచరిని ఎవా బ్రాన్తో ఏప్రిల్ 29, 1945న బంకర్లో వివాహం చేసుకున్నాడు. ఆత్మహత్యకు ఒక రోజు ముందు. ఇది అతని జీవితంలో చివరి ప్రధాన వ్యక్తిగత నిర్ణయం. ఆ మరుసటి రోజు ఏప్రిల్ 30, 1945 మధ్యాహ్నం సుమారు 3:30 గంటల సమయంలో హిట్లర్ మరియు ఎవా బ్రాన్ ప్యూరర్ బంకర్లో ఒక చిన్న గదిలో ఆత్మహత్య చేసుకున్నారు. హిట్లర్ సైనైడ్ క్యాప్సూల్స్ను కొరికి ఏకకాలంలో తన తలపై తుపాకీతో కాల్చుకున్నాడు. ఇందుకోసం అతను వాల్థర్ PPK 7.65 మిల్లీమీటర్ల పిస్టల్ను ఉపయోగించాడు. మరోవైపు ఎవా బ్రాన్ సైనైడ్ క్యాప్సూల్స్ను మాత్రమే తీసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఆమె తుపాకీ ఉపయోగించలేదు.
అంతకుముందు హిట్లర్ తన సిబ్బందికి స్పష్టమైన సూచనలు ఇచ్చాడు. తనతో పాటు ఎవా బ్రాన్ శవాలను బంకర్ బయట రీచ్ ఛాన్సలరీ గార్డెన్లో దహనం చేయాలని ఆదేశించాడు. ఇది సోవియట్ సైన్యం తన శవాన్ని అవమానించకుండా చేయడానికి అతను తీసుకున్న నిర్ణయం. ఆత్మహత్య తర్వాత హిట్లర్ సూచనల ప్రకారం అతని సిబ్బంది, ముఖ్యంగా అతని సహాయకుడు ఒట్టో గన్షే మరియు ఇతరులు కలిసి శవాలను పెట్రోల్తో దహనం చేశారు. అయితే పూర్తిగా దహనం మాత్రం జరగలేదు. తర్వాత సోవియట్ సైన్యం హిట్లర్ శవాన్ని గుర్తించింది. ఇంత జరిగిన హిట్లర్ తన నాజీ భావజాలాన్ని చివరి వరకు వదులుకోలేదు. అతను జర్మనీ ఓటమిని తన వ్యక్తిగత వైఫల్యంగా కాకుండా తన సైన్యం మరియు జనరల్స్ వైఫల్యంగా భావించాడు.